నరేంద్ర మోడీతోనే భారతదేశం సేఫ్, మళ్లీ మోడీనే అధికారంలోకి రావాలి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో రూరల్ అధ్యక్షుడు సిద్దన మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 11 సంవత్సరాల సుపరిపాలన గురించి, ఆయన ఆంధ్రప్రదేశ్కు చేసిన పథకాల గురించి కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు. భారతదేశాన్ని 2047వ సంవత్సరానికి వికసిత్ భారత్ దిశగా ఏర్పాటు చేయడానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కలిసి ఆయన సేవకులుగా మేం కూడా పయనిస్తామని బీజేపీ నాయకులు, కార్యకర్తలు చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మోడీ పాలనపై బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. అనంతరం దామరమడుగు, ఇసుకపాలెం పంచాయతీల్లోని పోలినాయుడు చెరువు ముస్లిం మైనార్టీలను కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గంజం పెంచల్ ప్రసాద్, డాక్టర్ కృష్ణారెడ్డి, డాక్టర్ రాఘవరెడ్డి, రఘురామయ్య మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెంచుతూ వారి సాధికారతను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను. జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాల్లో ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను. అవినీతి రహిత, వివక్ష లేని సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను. రూరల్ మండలాధ్యక్షుడిని. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాల వల్ల భారతీయ జనతా పార్టీలోకి వందల మంది, వేల మందిలో ఈరోజు రావడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మన దావరమడుగు నుంచి కార్యకర్తలు చేరడం జరిగింది. మన మోడీ గారు చేసే వికసిత భారత్ 2047కి కలలు కంటూ సహకారం చేసుకునే పోయే విధంగా పోతూ ప్రజలందరూ మన మోడీ గారికి అభివృద్ధిని చూసి ఎన్నో వందల వేల మంది పార్టీలో చేరేదానికి ఇంకా సుముఖత చూపిస్తున్నారు. దీన్ని ఎంతో శుభ సందర్భంగా భావిస్తూ దీన్ని సెలవు తీసుకుంటున్నాం.
పెంచుల ప్రసాద్, భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు వికసిత్ భారత్ 2047 కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షులు సిద్దన మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి పగడాల మురళీకృష్ణ గారికి, పూర్వ అధ్యక్షులు గండి రఘురామయ్య గారికి, పార్టీ పెద్దలు మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పి రాఘవరెడ్డి గారికి, రాష్ట్ర council member doctor GV Krishna Reddy గారికి, సీనియర్ నాయకులు జిల్లా కార్యవర్గ సభ్యులు వన్నెపంట బాలరాఘవరెడ్డి గారికి, మండల ప్రధాన కార్యదర్శులు పెజ్జయ కృష్ణారెడ్డి గారికి, అల్లం మస్తానయ్య గారికి, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వికసిత్ భారత్ 2047 ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, 11 సంవత్సరాల నరేంద్ర మోదీ గారి సుపరిపాలనలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ముందుకు పోతుంది. ఆర్థికంగా 4వ స్థానంలోకి భారత్ను చేర్చడం కావచ్చు, అదేవిధంగా యుద్ధానికి సంబంధించినటువంటి అనేక ఆయుధాలని మనమే సొంతంగా తయారు చేసుకోవడం కావచ్చు, వందే భారత్ ట్రైన్లు కావచ్చు, క్షేత్రస్థాయిలో చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో కావాల్సినటువంటి గ్రామ సడక్ రోడ్లు కావచ్చు, జల విద్యుత్ మిషన్ ద్వారా, జలశక్తి మిషన్ ద్వారా మంచినీటి పథకం కావచ్చు, అదేవిధంగా ఇంటింటికి కరెంటు సప్లై చేస్తుండటంతో పాటు వీధుల్లో వెలుగుతున్నటువంటి లైట్లు కావచ్చు, ఎస్సీ ఎస్టీ ప్రజలు ఏదైతే అట్టడుగున్నటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజలు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా దీనదయాళ్ ఉపాధ్యాయ పథకం కింద వాళ్ళు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టడం కావచ్చు, అదేవిధంగా జన్ధన్ అకౌంట్లు కావచ్చు, లేదంటే సురక్ష బీమా యోజన కావచ్చు, సురక్ష జీవన జ్యోతి కావచ్చు, ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలను తీసుకుని వచ్చి నరేంద్ర మోదీ గారు ప్రపంచ పటంలో భారత్ని అత్యున్నతమైన స్థానంలోకి తీసుకువెళ్తుంతో పాటు గ్రామీణ ప్రాంతాల నుంచి క్షేత్రస్థాయి నుంచి కూడా భారత్ని వికసిత్ భారత్ వైపు తీసుకుపోవడం చాలా సంతోషకరమైన విషయం.
ఏడో కార్యక్రమం మనం ప్రధానమంత్రి చేసిన కార్యక్రమాల గురించి మాట్లాడదలుచుకున్నాము ఈరోజు. ఈ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలకైతేనేమి, ఈ సభ అధ్యక్షుడు మరియు పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారములు. అలాగే ఈరోజు చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. కానీ ప్రధానమంత్రి విదేశీ పర్యటనలో ఉన్నా కూడా ఎంతో గొప్పగా ఎన్నెన్నో దేశాలు ఇంతకుముందు ఏ ప్రధానమంత్రి తిరగనంత చాలా గొప్పగా అన్ని కంట్రీస్ స్నేహభావాన్ని కోరుతూ అందరినీ స్నేహంగా కలుపుకొని పోవాలని ఒక యజ్ఞంలాగా ప్రవర్తిస్తూ అందరూ అతను చేసే కార్యక్రమాలను చూసి మనం గర్వపడాలి. ఈరోజు మనం ప్రతిజ్ఞ చేస్తాం. ఎందుకు చేస్తాం? మనం కూడా ఒక కార్యకర్తగా, మనం కూడా ఒక దేశ రక్షణగా మనం ఏంటో ఏంటి అని తెలుపుకునే విధంగా మనం మన కార్యకర్తల్ని సమకూర్చడం అయితేనేమి, ప్రతి విలేజ్కి పోయి మనం చేసే కార్యక్రమాలు, మనం చేసే పథకాలు, ప్రజలు ఏం ప్రధానమంత్రి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఏం అందుతున్నాయి, ఇవన్నీ కూడా మనం ప్రతి విలేజ్కి పోయి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుకోవాల్సినదిగా ఎంతో అవసరం ఉంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మనం వెనకబడిపోవడం అనేది చాలా దురదృష్టకరం ఆంధ్రప్రదేశ్లో. అట్లా కాకుండా నెక్స్ట్ టైం మనం అంటూ ఏంటో కొంత నిరూపించుకునే దానికి మనం కార్యకర్తలుగా యజ్ఞంలాగా యుద్ధంలాగా చేసి ప్రతి విలేజ్కి పోయి మనం అంటూ మన భారత ప్రధానమంత్రి గారు చేసే ఈ ప్రయోజనాల గురించి కానీ పథకాల గురించి కానీ చెప్పి వాళ్ళని ఉత్తేజపరచవలసిందిగా కోరుచున్నాను.